సందర్భం అనేటువంటిది మీటింగ్ యొక్క సందర్భము దేశంలో జోరుగా సాగుతున్నది. మావోయిస్టుల యొక్క ఏరివేత, రెండు ఆదివాసీల ఏరివేత అనేది రెండు విషయాలు ఉన్నాయి. దాంతోపాటు అటవీ ప్రాంతంలో ఖనిజాలు ఉన్నటువంటి ప్రాంతంలో కార్పొరేట్ సెక్టార్కు ఈ భూములన్నీ కట్టబెట్టాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం forest conversion conversation conversion act అనేటువంటిది ఒకటి తీసుకొచ్చింది. ఆ యాక్ట్ తీసుకురావడం వలన ఇప్పటి వరకు ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి చట్టాలన్నిటి కూడా ఇన్వాలిడ్ అవుతాయి. అది ఫిఫ్త్ షెడ్యూల్ కానీ, లేదు అంటే రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టము పది ఎకరాలు ఉండాలనేటువంటిది ఆదివాసీలకు ఇవ్వాలి అనేటువంటి చట్టము కానీ, ఇప్పుడు ఇతర ఈసా చట్టం కానీ, ఇటువంటి చట్టాలన్నీ కూడా పక్కకు పోయి కార్పొరేట్ రంగానికి, పెట్టుబడిదారులకు ఈ భూములన్నీ, అడవి ప్రాంతాలన్నీ కట్టబెట్టడం అనేటువంటి దాని దిక్కు మన కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న స్థితి. ఇలాంటి స్థితిలో కేంద్ర ప్రభుత్వం ఆదివాసీ ప్రాంతాలన్నింటిలో కూడా ఈ నిర్బంధకాండ తీవ్రం చేసింది. ఇందులో ముఖ్యంగా ఒక యాభై సంవత్సరాలుగా భూమి భుక్తి విముక్తి అనే పోరాటంతో కమ్యూనిస్టు విప్లవకారుల పోరాటం ఏదైతే ఉన్నదో, విముక్తి పోరాటం అనేటువంటి అవగాహనతోని, సాయుధ పోరాట అవగాహనతోని వాళ్ళు మావోయిస్టులు తీసుకున్నారో, ఈ దండకారణ్య ప్రాంతంలో ఇలా ఆదివాసీల ఏరివేత జనవరి నుండి చూస్తే ఐదు ఆరు వందల పైన ఆదివాసీలను చంపారు. ఈ నేపథ్యంలో దేశంలో పోరాడేటువంటి సంస్థలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, ప్రజాస్వామికవాదులు కానీ ఇవాళ ఒక రాజకీయ చర్చ జరగాలి, ఒక ప్రజాస్వామిక చర్చ జరగాలి, ఈ ఆదివాసీలను ఊసకోత కోయడం కాదు అనేటువంటి ఉద్యమం అనేటువంటిది ఇవాళ దేశవ్యాప్తంగా సాగుతున్నది. అలాంటి సందర్భంలో మనం ఈ మీటింగ్ పెట్టుకున్నాం. మనం మావోయిస్టుల మీద ఏదైతే కగార్ అనే పేరు మీద అంతిమ యుద్ధం అనేటువంటిది వాళ్ళు ప్రకటించిండ్రు, అది సరికాదు. వాళ్ళు కాల్పులు విరమించిండ్రు, చర్చలు జరుపుతా అన్నారు. అటువంటప్పుడు రాజకీయ చర్చ, వాళ్ళ ఎజెండా ఏమిటి అనేటువంటిది, కమ్యూనిస్ట్ విప్లవకారుల ఎజెండా అనేటువంటిది ఒక చర్చ సాగాల, ఒక ప్రజాస్వామిక వాతావరణం ఏర్పడాలనేటువంటి దేశవ్యాప్తంగా ఒక ఉద్యమం ఉన్నది. అన్ని పార్టీలు, మేధావులంతా వీధుల్లోకి వచ్చి అడుగుతున్నారు. ప్రభుత్వం మొండికేసింది. ఇలా రాయ్పూర్లో జరిగినటువంటి మీటింగ్ ఏదైతే డీజీపీ మీటింగ్లో జనజీవన స్రవంతిలోకి రావాలే తప్ప మేము చర్చలు జరపమనేటువంటి మొండికేసి అమిత్ షా ప్రకటిస్తున్నాడు. ఇది సరికాదు. కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలు మేము ఖండిస్తున్నాం. దాని కొరకే ఈ మీటింగ్ అనేటువంటిది మేము నిర్వహిస్తున్నాం.